హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నెయ్యి తయారు చేసుకుందామా? అది ఎలాగో చూసేద్దాం. నేను ఈవినింగ్ టైంలో హాఫ్ లీటర్ పాలు తీసుకుంటానండి. దాన్ని చక్కగా కాసి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెడితే తెల్లారికి టేబుల్ స్పూన్ పైనే మీగడ వస్తుంది. అలా 15 డేస్ మీగడిని కలెక్ట్ చేసి అది పొంగిపోతా అంటుంటే వచ్చే నెయ్యి చేసేస్తా అని చెప్పి ఇలా మందపాటి బాండీలో ఆ మీగడంతా వేసి తిప్పి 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 తిప్పుతూ సైడ్లకు ఉన్న మీగడ అంటుకుంటుంది కదండి, అదంతా మళ్ళీ అందులో కలుపుకుంటూ అది నెయ్యిగా ఎలా టర్న్అవుట్ అయిందో చూసేయండి. కొంతమంది మిక్సీలో వేసి గర్రమని తిప్పి నీళ్ళేసి తిప్పి చేసి ఓ ముద్దలా చేసి ఓ బోల్డ్ గిన్నెలు వాడేస్తారండి. నేను ఈ ప్రాసెస్లో సింపుల్గా చేసేసుకుంటాను. దీనికి 15 to 20 minutes time పడుతుంది. మీడియం టు హై ఫ్లేమ్ చేసుకుంటూ నెయ్యి కాసుకోవాలి. చూస్తున్నారు కదా నెయ్యి ఎలా టర్న్అవుట్ అవుతుందో. ఈ నెయ్యి అండి, మనం టెంపుల్స్లో సరౌండింగ్స్కి వెళ్తున్నప్పుడు లడ్డు ప్రసాదం కానీ కేసరి కానీ నెయ్యితో చేస్తుంటారు కదా, స్మెల్ భలే వస్తుంది. నేను ఈ నెయ్యితో ఏ ప్రసాదం కానీ ఏదైనా స్వీట్ ఐటెం చేస్తున్నప్పుడు సేమ్ స్మెల్ వస్తుందండి, భలే ఉంటుంది. నేను ఇంతకుముందు పెరుగు పైన వెన్నతో చేసేదాన్ని, పెరుగు నుంచి వచ్చిన దాంట్లో అది నాకు అంత నచ్చలేదు. అందుకని అప్పటి నుంచి పాల మీద మీగడతో ట్రై చేశాను. చూసారా, వడగడదామంటే ఆగట్లేదు. దీన్ని ఒక ఫోర్క్తో సెట్ చేశాను, చూసేయండి. ఇంకా కదలన్నా కదలండి. దీన్ని దీనిలో మూకుళ్ళోని నెయ్యి అంతా దీనిలోకి వడగట్టుకుంటాను. కాస్త గోదావరి ఎక్కువే వస్తుందండి. మీకు నచ్చితే నెయ్యి తయారయ్యాక మెంతులు కానీ తమలపాకు కానీ వేసుకోండి. నేను అలాంటివి ఏమి వేయను. ఈ జార్లోది దేవుడి కోసం చేసే ప్రసాదాల కోసం ఎక్కువ వాడతాను. ఇంట్లో వాటి కోసం సపరేట్ జార్ వేరే తయారు చేసుకుంటాను. చూసేయండి ఎంత బాగా వచ్చిందో నెయ్యి ఫ్రెష్గా. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ట్రై చేయండి మేడం, ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.